ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సీకే ఫంక్షన్ హాల్లో ఎవరైతే చనిపోయినటువంటి వారందరికీ కూడా నివాళులు అర్పించారు. అదేవిధంగా చనిపోయినటువంటి కుటుంబానికి యాభై లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఆ సందర్భంగా కొన్ని కీలకమైనటువంటి అంశాలని వారు మాట్లాడారు. ఫైనల్గా వారు చెప్పినటువంటి ఒక కంక్లూజన్, ఒక అంశం ఏంటి అని అంటే, దేశం కోసం, భారతదేశం కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా, భారతదేశం కోసం ప్రాణాలు తీయటానికైనా కూడా వెనక్కి తగ్గం అనేటువంటి ఒక మెసేజ్ని ఇవ్వటం జరిగింది. ఎందుకు ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది అని అంటే, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎవరైతే ముష్కరులు, ఉగ్రవాద మూకలు చేస్తున్నటువంటి ప్రేలాపనలు, రక్తం పారిస్తాం, భారతదేశం సంగతి తేలుస్తాం అని వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలకి సమాధానంగా మేము ప్రాణాలు ఇవ్వటానికైనా ప్రాణాలు తీయటానికైనా సరే మేము వెనక్కి తగ్గము, అందుకు నేను ముందు ఉంటాను అని ఆయన తన సందేశాన్ని, తన మెసేజ్ని ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అది దాదాపు ఇండియా వైడ్గా ట్రెండ్ అవుతుంది, నేషన్ వైడ్గా ట్రెండ్ అవుతుంది. అదేవిధంగా ఇంకో కీలకమైనటువంటి కామెంట్స్ని కూడా వారు చేశారు. దేశంలోనే ఉంటూ దేశంలోనే ఉంటూ భారతదేశంలో ముష్కరులకి, ఉగ్రవాదులకి అనుకూలంగా మాట్లాడేటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ఆ దేశానికి, అంటే పాకిస్తాన్కి వెళ్ళిపోండి అని కూడా వారు మెసేజ్ ఇచ్చారు. దీంతో ఆ భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్కి లేదా ఉగ్రవాద మోకలకి అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళని పాకిస్తాన్కి వెళ్ళిపోండి అని చెప్పటంతో ఎవరైతే వాళ్ళు పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి ఆయన చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లుగా ఒక్కసారిగా నేషనల్ మీడియా ఇప్పుడు దీన్ని చాలా సీరియస్గా టేకప్ చేసింది. మొత్తం నేషన్లోనే ఇప్పుడు ఇది ఒక ట్రెండ్ అవుతున్నటువంటి సబ్జెక్టు. సరే, ఇందులో సరే మనం ఒక అంశాలు కొన్ని చూడొచ్చు. సరే, దీంతో పవన్ కళ్యాణ్ గారిని కూడా కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. కొద్దిసేపటి క్రితం చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన కూడా మాట్లాడారు. ఏమని, ఆయన అలా మాట్లాడటం కరెక్ట్ కాదు అది ఇది. ఇక్కడ ఏంటంటే ఆయన ఎవరైతే మాట్లాడారో, మాట్లాడుతున్నారో అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఎక్స్వైజెడ్ మాట్లాడుతున్నారు. ఎవరైతే పాకిస్తాన్కి అనుకూలంగా, ముష్కర్లకి అనుకూలంగా మాట్లాడుతున్నారో వారు ఆ దేశానికి వెళ్ళిపోండి అన్నారు. దాంట్లో తప్పే ఉందండి. కాకపోతే దాన్ని కొంతమంది కొన్ని రకాలుగా అన్వయించుకుంటూ ఉన్నారు. అన్వయించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆయన చెప్పినటువంటిది చాలా క్లియర్గా, క్లారిటీగా ఆ మాట్లాడేటువంటి వాళ్ళను ఉద్దేశించి ఆయన చెప్పినటువంటి అంశం. సరే, ఇది ఒక అంశం. రెండో పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఆ ఉగ్రవాద మూకలు ఎవరైతే ఉన్నారో నలుగురు వచ్చి దేశంలోకి వచ్చి ఇంత విధ్వంసాన్ని సృష్టించి హిందువా ముస్లిమా అని అడిగి హిందువులను మాత్రమే చంపి వారు దేశ సమగ్రతని వారు ప్రశ్నించేందుకు, దేశ సమగ్రతని విచ్ఛిన్నం చేసేందుకు చేసినటువంటి కుటిలమైనటువంటి ప్రయత్నాన్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించకూడదు అనేటువంటి ఆయన ఆ సందేశాన్ని కూడా, ఆ మెసేజ్ని కూడా ఇవ్వటం జరిగింది. అంటే మనం చూస్తున్నాం జనసేన పార్టీ, పర్టికులర్గా జనసేన పార్టీ అంటే ఏంటండి, పవన్ కళ్యాణ్ గారే వన్ టు హండ్రెడ్ లేదా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, ఆయన విధానాలు, లేక ఆయన వాటికి సంబంధించినటువంటి విధంగా జనసేన పార్టీ కార్యాచరణ ఉంటుంది. ఈ సంఘటన జరిగిన దగ్గర నుంచి జనసేన పార్టీ ఇచ్చినటువంటి యాక్షన్ ప్లాన్ అంటే ఎమ్మటే నిరసన తెలియజేయటం, ఖండించటం, కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించటం, అదేవిధంగా వాళ్ళ సంఘీభావంగా ర్యాలీలు చేయటం, వాళ్ళ కుటుంబాని దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వెళ్ళి ఉదయం నుంచి రాత్రి వరకు ఆ కుటుంబాలను పరామర్శించి వాళ్ళ కుటుంబాలకు ధైర్యాన్ని చెప్పి వాళ్ళకి సంఘీభావాన్ని తెలియజేసి మేమున్నాము అని చెప్పి వచ్చారు. అదేవిధంగా ఈరోజు ఫంక్షన్ హాల్లో కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ వారికి నివాళులు తెలియజేసి ఆ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు అందజేశారు. అది ఆ పార్టీ జనసేన పవన్ కళ్యాణ్ గారికి ఈ ఉగ్రవాదు చేసినట్టు ఉగ్రవాదులు సృష్టించినటువంటి అరాచకం మీద ఉన్నటువంటి ఆయనకి రగులుతున్నటువంటి కోపం, అంటే దేశ సమగ్రతని దెబ్బతీయాలి అనే ప్రయత్నం చేస్తున్నారనేటువంటిది ఆయన కోపం. సరే, ఆయన ప్రశ్నించేటువంటి వాళ్ళు కూడా ఒకటి ఆలోచించుకోవాలి. ఏం ఆలోచించుకోవాలి అని అంటే, జనరల్గా ఆయన తీసినటువంటి ప్రతి సినిమా కానీ, ఆయన భావజాలం కానీ, ఆయన ఆలోచన విధానాలు కానీ, దేశము, ఆ దేశము భారతదేశము అనేటువంటి దానిపైన, చరిత్రపైన, భవిష్యత్తు పైన, వీటన్నిటిపైన ఆయన యొక్క ఉద్దేశాలు సమాజానికి ఒక మంచిని ఇవ్వాలి, ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలి అనేటువంటి ఒక దృక్పథంతో వారి ఆలోచనలు ఉన్నాయి. దానికి నిదర్శనం ఆయన తీస్తున్నటువంటి సినిమాలు, ఆయన ఒప్పుకుంటున్నటువంటి సినిమాలు రాజుగారు హరిహర వీరమల్లు, ఓజు ఓజీ, వకీల్ సాబ్, ఇట్లా ఏ సినిమా చూసినా, ఏ మూవీ చూసినా, అట్లాగే ఉస్తాద్ భగత్ సింగ్, ఉస్తాద్ భగత్ సింగ్. అంటే ప్రతిదీ హిస్టరీ, సమాజానికి ఏమి ఇవ్వాలి, భవిష్యత్తు తరానికి ఏమి ఇవ్వాలి, ఏ మెసేజ్ ఇస్తే విద్యార్థులకి అది ఉపయోగపడుతుంది, సినిమా ద్వారా కూడా తను ఏ మెసేజ్ ఇస్తే బాగుంటుంది అనేటువంటి దానిపైన ఆయన యొక్క ఆలోచనలు, ఆయన కార్యాచరణ ఉంటుంది. సింపుల్. అంటే దానిని మనం ఎలా చూడాలి? ఒక వ్యక్తిని విమర్శించటానికి ఎన్ని రకాల ఆలోచనలను చేయొచ్చు, కానీ ఆ వ్యక్తి యొక్క గుణగుణాలని, ఆ వ్యక్తి యొక్క ఆలోచనలని ప్రజలు గమనిస్తుంటారు. అందుకనే ఆయనకి ఆ ట్రెండ్ సెట్టర్, అందుకనే ఆయనకి ఆ ప్రజలలో ఆ ఫాలోయింగ్ అనేది గమనించుకోవాల్సినటువంటి అంశం. సరే, ఇక రాబోయేటువంటి రోజుల్లో ఇప్పటికే చాలా సీరియస్గా నడుస్తూ ఉంది, ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. ఎవరైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో పాక్ ఇప్పటికీ కొన్ని చొరబడేటువంటి ప్రయత్నాలు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. వాటిని భారత్ సీరియస్గా వాటిని అడ్డగిస్తూ ఉంది. అంటే ఎప్పుడు ఏ నిమిషం ఎలాంటి ప్రమాదానికి వెడుతుంది అనేటువంటిది మాత్రం ఎటువంటి టెన్షన్ వాతావరణం ఉంటుంది. యుద్ధం అనివార్యం అవుతుందా, యుద్ధం అనివార్యమైతే ఏంటి అనేటువంటి దానిపైన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరి కోరిక ఏంటంటే ఎవరైతే ఆ ముష్కరులు నలుగురిని ఎలా అయితే కాల్చి చంపారో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రజలని, టూరిస్టులని, అదేవిధంగా ఆ నలుగురిని కూడా అదే ప్రదేశంలో తీసుకొచ్చి అక్కడే ఆ విధంగా కాల్చి చంపాలి అనేటువంటిది మాత్రం ప్రజల నుంచి వినిపిస్తున్నటువంటి డిమాండ్ అనుకోవాలి. అది ఆ విధంగా చేయటం ద్వారా భవిష్యత్తులో ఇంకొక ముష్కరులు ఆ విధంగా దేశం మీదకి రావటానికి కూడా భయపడే విధంగా శిక్షించాలి అనేటువంటిది డిమాండ్. రాజుగారు
Vamsi గారు, దీనికి సంబంధించిన బైట్స్ ఉన్నాయి సార్, ఒకసారి బైట్స్ చూద్దాం sir.
Please.
Need arises that they want to do that can they want to spill blood, they want to fill blood there. I think we'll come there. We'll spill our blood for our nation. I think any sensible leader, any uh, leader of a great uh, responsibility, uh, he should not have spoken like that. I think uh, he should be reminded of his past, his country's past. Kashmir is an integral part of India, will be an integral part of India forever. ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే కాశ్మీర్ పేరు కశ్యప మహా మహా మహర్షి మీద వచ్చింది. అమర్నాథ్ టెంపుల్ కానీ, కేరళ నుంచి కాశ్మీర్కి శంకరాచార్య వెళ్ళిన శంకరాచార్య మఠం కానీ, తర్వాత మతాలు మారుండొచ్చేమో ప్రజలు, కానీ అందుకని మీరు దీన్ని చాలా బలంగా నమ్మాలి. యాజ్ ఒక ఒక చిన్న గొడవ జరిగినప్పుడు అది మనకెందుకని అనుకోకండి. అందుకని this is Janasena stand. ఇది నేను నేను బలంగా నమ్ముతాం, బలంగా ఆచరిస్తాం. పోయిన ప్రాణాలని మనం ఎలాగ తిరిగి తీసుకురాలేం. పెద్ద ఎర్నింగ్ మెంబరు చనిపోయాడు కుటుంబంలో, మధుసూదన్ గారి కుటుంబంలో. సో మనందరి తరపున, మీ అందరి తరపున, పార్టీ తరపు నుంచి ఆయనకి ఒక యాభై లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి అందజేస్తున్నారు.
పాకిస్తాన్ని ప్రేమిస్తా అంటారు వీళ్ళందరూ. ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు టీ డెబి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు? వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోతే మీ కాంగ్రెస్ మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ.
యా Vamsi గారు, పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల్లో కాంగ్రెస్ పేరు తీసుకొచ్చారు Vamsi గారు.
యా
ఏంటి దీన్ని కాంగ్రెస్ ఏమన్నా దీని దీనికి మళ్ళా ఎదురుగా కౌంటర్ ఇచ్చే అవకాశం ఉంటుందా, సమర్థించుకునే అవకాశం ఉంటుందంటారా Vamsi గారు?
అంటే కొంతమంది మాట్లాడినటువంటి వాళ్ళు అనుకోవచ్చు, ఎక్కడో కొంతమంది మాట్లాడినటువంటి వాళ్ళని ప్రస్తావిస్తూ వారు ఆ కామెంట్స్ని చేశారని భావించాలి రాజుగారు. అది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒకరు మాట్లాడినా, ఇద్దరు మాట్లాడినా, లేక ఎవరు మాట్లాడినా, ఎవరు ఆ అంశాన్ని ప్రస్తావించినా వాళ్ళు ఆ పార్టీకి సంబంధించినటువంటి ఖండన ఖండించకపోతే, ఆ పార్టీకి సంబంధించి వాళ్ళు క్రమశిక్షణ చర్యలు తీసుకోకపోతే అప్పుడు అది ఆ పార్టీ తీసుకున్నటువంటి స్టాండ్ అవుతుందా అన్న భావన కూడా, అన్న చర్చ కూడా జరుగుతుంది కదా. ఒక పార్టీలో ఒక పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేసినప్పుడు దానికి ఆ పార్టీ సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే క్వశ్చన్ రైజ్ చేయడం తప్పులేదు. కానీ ఇది ఎక్కడ ఇట్లాంటి దేశ సమగ్రతను వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఒక విచ్ఛిన్నాన్ని కోరుకుంటున్నారు. హిందువా ముస్లిమా అని కాల్చి చంపినటువంటి వాళ్ళ విషయంలో, హిందువులనే కాల్చి చంపినటువంటి వాళ్ళ విషయంలో డిస్కషన్స్ ఏంటండి? అక్కడ ఆ లోపం ఉందా, ఇక్కడ ఈ లోపం ఉందా, అక్కడ వారి తప్పు ఉందా, ఇక్కడ వీరి తప్పు ఉందా, ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా, ఐబీ ఫెయిల్ అయిందా, లేక వాళ్ళు ఎలా వచ్చారు, వీళ్ళని ఎలా పానిచ్చారు, ఇది కాదు. ఇప్పుడు కావాల్సింది యూనిటీ. యూనిటీ. మీ పార్టీలు, మీరు ఏ పార్టీ అయినా కానీ ఇక్కడ పార్టీలు కాదు ముఖ్యం, ప్రాణాలు ముఖ్యం, దేశం ముఖ్యం, దేశం కోసం నిలబడటం ముఖ్యం, దేశం కోసం పోరాటం ముఖ్యం, దేశం కోసం ప్రాణాలు ఇవ్వటానికి లేదా ప్రాణాలు తీయటానికి ముందుకు రావాల్సినటువంటిది ముఖ్యం. ఇది సరే. ఇందుట్లో ఏంటంటే ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచన ఎవరైతే దాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళకి ఆయన ఇచ్చినటువంటి డిబేట్ అని అనుకోవాలి రాజుగారు. నెక్స్ట్
ఏదైతే పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు సార్.
నెక్స్ట్ రాజుగారు.
అప్పుడు ఆ బయట ఉంది సార్, సార్ బయట చూద్దాం సార్.
Yes, byte please.
Congress party Pakistan Pawan Kalyan గారు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ బొమ్మని చెప్పేటువంటి డైలాగ్ పుట్టింది. ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోనికి. నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి ఇచ్చింది, స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే చదువుడు, లేకపోతే ప్రధానమంత్రి నువ్వు కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ మీద పోయి రాజకీయాలు బంద్ చేసి సినిమా తీసి కంగనా రౌత్ తీసినట్టు ఏమైనా రెండు మూడు సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేసుకో. ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సిన బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ లో సపోర్ట్ చేస్తుందని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది. వాస్తవంగా నిలదీసే నరేంద్ర మోడీ నిలదీ ఎన్ని రోజులైంది? నలుగురు వచ్చి ముష్కరులు కాల్చిపోతే నలుగురిని పట్టుకునే దమ్ము ధైర్యం లేక పిట్టకథలు ఎప్పుడో తిరుగుతుంది. ఏం ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో?
Vamsi గారు, మొన్న రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, ఈ రోజున ఈ కాంగ్రెస్ ఎంపీ చేసిన వ్యాఖ్యలు రెండూ చాలా విరుద్ధంగా ఉన్నాయి సార్. Vamsi గారు.
సరే, అంటే పార్టీలో అందరి నిర్ణయాలు అందరి అభిప్రాయాలు ఒక రకంగా ఉండవు కదా రాజుగారు. కొందరి కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయి, కొంతమంది కొన్ని ఆలోచనలు కొన్ని రకాలుగా ఉంటాయి. సరే, ఏదన్నా కానీ రాబోయేటువంటి రోజుల్లో మాత్రం ఇది ఇట్లాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎవరు పొలిటికల్ కామెంట్స్ కంటే దేశ సమగ్రతకి దెబ్బతినే విధంగా ఎవరూ మాట్లాడకూడదు. దేశ సమగ్రతను కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరూ మాట్లాడాలనేటువంటిది ప్రజలందరి డిమాండ్. దేశం గురించి మాట్లాడాలి. ఇక్కడ Political Parties, పొలిటికల్ ఆలోచనలు, పొలిటికల్ ఇవన్నీ అవసరం లేదనేది ప్రజాభిప్రాయంగా పరిగణలో తీసుకోవాలి రాజుగారు.